Hi, hello guys, welcome back to our channel Harinirihan-2023. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా చెప్పండి. అండ్ ఈరోజు స్పెషల్ డే అయితే ఉంది. అదేంటంటే మన బంగారు కొండ రిహన్ తేజ్ బర్త్డే అన్నమాట. So first of all happy birthday చిన్ని తండ్రి. నువ్వు ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గాడ్ బ్లెస్ you నాన్న. సో మన వీడియోని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన రిహాన్కి ఎవరెవరైతే విషెస్ చెప్పారో వాళ్ళందరికీ thank you so much అండి. అండ్ మన వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
సో మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్కి అయితే నేను ఉప్మా చేసేసాను అనమాట. అలా ఉప్మాతో అయితే సరిపెట్టేసుకున్నాం. నెక్స్ట్ లంచ్లోకి వచ్చేసి రైస్, అలాగే ఇవి మురముర అనమాట, అండ్ థమ్స్అప్. నెక్స్ట్ వచ్చేసి ఇది chicken gravy curry, and next వచ్చేసి ఇది మటన్ కీమా. సో ఈ మటన్ కీమా రెసిపీ కూడా నేను షార్ట్లో అయితే ఖచ్చితంగా పెడతాను, చూడండి. టేస్ట్ అల్టిమేట్ ఉంటుంది. మటన్ కంటే కీమా పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. సో నెక్స్ట్ ఒక సర్ప్రైజ్ ఏంటంటే తినే మా ప్రసాద్ అన్న లైవ్లో పరిచయం అయ్యాడనమాట. సో ప్రసాద్ అన్న అయితే వచ్చాడు ఇంటికి బర్త్డే అని చెప్పేసి. సో అది నెక్స్ట్ వచ్చేసి నేను బర్త్డే కోసం చూడ తయారు చేస్తున్నా మురుమురాతో, అది కూడా. సో ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఈజీగా అంటే క్విక్గా చేసుకునే ప్రాసెస్ అనమాట. చాలా బాగుంటుంది చూడ కూడా. సో ఇలా అయితే చూడ చేసేసాను అనమాట నేను. చాలా సింపుల్ ప్రాసెస్. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూపిస్తాను, ఎందుకంటే ఈ వీడియో అనేది లెంత్ అయిపోతుంది అదంతా పెట్టేసరికి. సో అలా అని చెప్పేసి నేనైతే వీడియో మొత్తంగా యాడ్ చేయలేదు. అలా చూడైతే రెడీ అయిపోయింది. చూడండి ఎలా చేస్తున్నానో. నెక్స్ట్ ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి స్టవ్ మీద పెట్టయితే ఒక 2 మినిట్స్ పాటు అలా వేడి చేస్తూ చేసుకోవాలి.
సో ఇది వచ్చేసి బర్త్డే కోసం చిన్నగా సింపుల్ డెకరేషన్ అన్నమాట. కొన్ని బెలూన్స్ అయితే తీసుకొచ్చాము. అలాగే ఈ హ్యాపీ బర్త్డే బ్యానర్ అయితే తీసుకొచ్చేసి ఇలా సింపుల్గా అయితే మేము రెడీ చేసామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రిహాన్ది బర్త్డే కేక్ అన్నమాట. రిహన్ తేజ్ అని చెప్పేసి పింక్ అండ్ గ్రీన్ కలర్లో కలర్ఫుల్గా వచ్చింది. అండ్ అక్షింతలు, పసుపు, కుంకుమ. చిన్నోడైతే కూర్చుంటున్నాడు చూడండి, వాడు చాలా ఎంజాయ్ చేశాడు ఈసారి అయితే. లాస్ట్ టైం చాలా భయపడ్డాడు, ఎందుకంటే ఫస్ట్ డే కదా బర్త్డే, అప్పుడు 1 ఇయరే కాబట్టి ఏం తెలియక కొంచెం భయపడ్డాడు అనమాట.
రిహాన్ ఇటు చూడు నాన్న. Happy birthday to you Rihan. Last time ఎంత సైలెంట్ గా ఉన్నాడు.
ఆడ పెడుతున్నది, ఆడ పెడుతున్నది.
అక్కదా రాయి రా. నువ్వు ఇట్రా.
ఫ్యాన్ దగ్గర ఉండని అంటే ఇంకేంది?
బాగుందా? బాగుందా? అమ్మమ్మదా.
వద్దులే, పెట్టినాం.
అది.
అయ్యో, నువ్వే కావాలి పట్టుకోవాలి.
ఆ తాతయ్య ఇచ్చినాక పోయి చెయ్యి.
ఉండు, నూరేళ్ళు చల్లగా ఉండు నాన్న. ఇగో నాన్న.
No views.
Start
happy birthday చెప్పు.
స్టార్ట్ ఉందా?
బర్త్డే చెప్పు.
ఓ లింగరాజ్.
హ్యాపీ బర్త్డే చెప్పు. Happy birthday.
మనోళ్ళు ఎడ
చెప్పాలి.
ఫోటో బాబాయ్ అటు నిలబడు, బాబాయ్ అటు నిలబడే, అటు నిలబడు.
ఆడ పెట్టు.
అదే నాన్న, ఇగో, ఇగో, ఇగో.
ఎటు కూర్చో.
ఫోటో తీస్తుంది అమ్మ.
ఎటు పోవు. అది ఎటు పోవు.
అది నాకు ఫోటో.
పడుతున్నా.
అవి ఒక కవర్ వేయి కదా.
నువ్వు కూర్చో. ఇది పట్టుకో, ఇది పట్టుకో. ఆడ కూర్చో.
లైవ్ అయితే వచ్చింది.
ఇగో, ఇగో, దా, ఇగో.
ఆడ కూర్చో.
లైవ్ అయితే వచ్చింది.
జీజు పక్కన జర.
ఆ, ఒక్క నిమిషం. ఆడ కూర్చోరా నాని. ఏం కావాలి?
దా నాన్న ఒకటి. ఇగో, ఇగో, దా.
ఏ, బుజ్జి, నువ్వు పట్టుకో.
దా నాన్న.
ఆడు ఒక్కడు.
ఒక బుగ్గ.
మీరు చిన్న పిల్లలు
అడుగుతుంది. కేక్ పెట్టు.
పెట్టు.
ఏ కేక్ పెట్టిన ఆయన మరి.
ఏ పెట్టలే ఇక. ఆయన
అంతే కొంచెం పెట్టేసి. Very good.
నచ్చిండా రాజు? నచ్చిండు, బయటకేండు.
అట్లా పోయొద్దట.
ఏ పెట్టకద్దు. కొంచెం పెడదా ఇక, కొంచెం కొంచెం కొంచెం.
అక్క బాయ్.
అది
అక్కదా?
ఏ పెట్టినా కదా ఇక. బొట్టి బాయ్, బొట్టి బాయ్.
బాయ్ బాయ్, కన్ను చూడవా? కన్ను చూడాడు. కెమెరా కెమెరా చూడు.
ఓ అత్తమ్మ, నువ్వు కూడా నాయే. ఏం కాదు.
కోడే మామ.
ఆడే కెమెరా చూడు.
అగో మామ చూడు.
ఆమన్.
ప్రసన్నదా? అది బావకి నువ్వు.
నువ్వు
అట్లయితే కానీ అది నిజమే ఉందట. భయపడి
అవ్వ పోటమ్మా.
ఏ కొత్త
మస్తు.
2 రోజులు అయినా ఒక రోజన్నా ఒకటి అవుతుందట.
అవ్వ, అవ్వ, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా.
వాడుకుంటే ఈడ మనకు కోరికలు ఏం లేవుగా మరి.
హాయ్ చెప్పు డాడీకి, హాయ్ చెప్పు. దా, బర్త్డేకి రా, దా. ఆ, దా.
ఏ ఇది ఫస్ట్ పెట్టిందా సెకండ్? సెకండ్, రెండేళ్ళు సరే.
మీరు అమ్మా నాన్న పైన మీరు అక్షంతలు వేయండి.
వేసిర్రు అంటే.
సో అలా చిన్నగా చాలా సింపుల్గా మేమైతే సెలబ్రేట్ చేసుకున్నాము. తర్వాత నేనైతే ఈ కేక్ అనేది తీసుకెళ్తున్నాను లోపలికి. Because లోపలికి తీసుకెళ్ళి చూడ కేక్ అయితే పెడతాం కదా అందరికీ. సో అదన్నమాట. సో నేను అక్కడ చూడ పెడుతుంటే ఇక్కడ మా వాళ్ళందరూ ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. ఎక్కువ మందిని ఏం పిలవలేదులేండి. మా సిస్టర్ అనమాట. సిస్టర్ని అలాగే మా వారి ఫ్రెండ్ ఆమె, ఆయన కంటే ఎక్కువగా నాకు క్లోజ్ అయిపోయింది. సో ఒక 4-5 ఫ్యామిలీస్ని పిలిచాను అంతే. వాళ్ళలో వీళ్ళనమాట, ఎదురుగా బాబాయ్ పిన్ని అనమాట. సో వీళ్ళైతే వచ్చారు. అండ్ ప్రసాద్ అన్న కూడా వచ్చిండు, చూపించాను కదా ఆల్రెడీ. సో అలా నేనైతే ఇందాక మనం రెడీ చేసిన చూడను ఒక పీస్ కేక్ అయితే పెట్టేసి సర్వ్ చేస్తున్నాను అనమాట. సో అలా సింపుల్ అండ్ ఎంజాయ్గా మన బర్త్డే సెలబ్రేషన్ అయితే జరిగింది. సో అలా వాళ్ళైతే తింటూ ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి లైవ్ కూడా పెట్టాను. చాలామంది అడిగారు లైవ్ పెట్టండి అని చెప్పేసి. సో లైవ్ కూడా పెట్టాను. కాకపోతే ఆ టైంలో వాళ్ళకు వీలు అయి ఉండకపోవచ్చు, అందుకే ఎవరు రాలేదు లైవ్కి కూడా. సో ఇది ఇవాళ మన వీడియో అయితే. చిన్నోడైతే చాలా హ్యాపీ. నెక్స్ట్ బర్త్డే ఇంకా గ్రాండ్గా చేయాలని అయితే అనుకుంటున్నాము సెలబ్రేషన్ అనేది. ఇప్పుడైతే ఇలా జరిగిందనమాట.
సో ఇదండి ఇవాళ మన వ్లాగ్ అయితే. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Bye bye friends.